Breaking news, Chandrababu party టికెట్లు అమ్ముకుంటున్నారు అంటూ కొడాలి నాని హాట్ కామెంట్స్ చేశారు. గతంలో చంద్రబాబు ఎమ్మెల్సీ, రాజ్యసభ సీట్లను అమ్ముకున్నారు అంటున్నారు ఆయన. అదే తరహాలో ఇప్పుడు విజయవాడ, గుడివాడలో కూడా జరుగుతోంది అంటున్నారు కొడాలి నాని. కష్టకాలంలో కేశినేని నాని చంద్రబాబుకి పక్కనే ఉన్నారు, అలాంటి వ్యక్తిని కాదని కోట్లిస్తానన్న వాళ్ళకి సీట్లు ఇస్తున్నారు అంటూ కామెంట్ చేశారు కొడాలి నాని.
చంద్రబాబు నాయుడు చాలా స్పష్టంగా డబ్బులకి సీట్లు అమ్ముకుంటున్నాడు. అతనికి కష్టకాలంలో ఉన్నటువంటి కేశినేని నానిని పక్కన పెట్టి వాళ్ళ తమ్ముడు 100 కోట్లు 150 కోట్లు ఇస్తాను అంటున్నాడంటే ఎంపీని పక్కన పెట్టి సీటు అమ్ముకున్నాడు. అతను మా గుడివాడ క్యాండిడేట్, ఇద్దరు పార్ట్నర్స్, ఇద్దరు చెరుకు 100 ఖర్చు పెడుతున్నారు, ఆ సీట్లు 2 అమ్మేశాడు. చంద్రబాబు నాయుడు డబ్బులకి రాజ్యసభ సభ్యులు అమ్ముకున్నాడు, ఎమ్మెల్సీలు అమ్ముకున్నాడు, ఎమ్మెల్యే టికెట్లు అమ్ముకుంటాడు. ఆడు చంద్రబాబు అనేవాడు 420 ఎన్టీఆర్ పెట్టినటువంటి పార్టీలో పందికొక్కులాగా చేరి డబ్బులు నిన్న అక్కడ మీటింగ్లో చెబుతున్నాడు, మీరందరూ నేను 40 ఒక్కొక్కళ్ళకి పిల్లలకి 15,000 ఇస్తాను సంవత్సరానికి, మీరు నలుగురు ఐదుగురు పిల్లల్ని కనమని చెప్పి. ఆ 15,000 ఏదో నీ పప్పు గడికి వాడికి ఆడితో కనిపించవు నలుగురు ఐదుగురు.